దెబ్బలాడుకోవడానికి విషయాలు మాత్రమే ఉంటాయా? చచ్చిపోయిన తల్లిదండ్రులు ఉంటే ఎంత ఏడుస్తారు. కడుపున పుట్టిన అన్నదమ్ములందరూ కనీసం తల్లి తండ్రి శరీరం విడిచిపెట్టిన రోజున అన్నగారు చెయ్యి కింద పెడితే చిన్నవాళ్ళందరూ చేతులు పైన పెట్టి అక్షతలు నీళ్లు విడిచిపెడుతుంటే చిట్ట చివర ఇది గయాశ్రాద్ధమునకు సమానమగుగాక అని చెప్పి ఆ నీళ్లు కింద పడితే వాళ్ళు తాగుతారు. అన్నగారు ఒక్కడే చెయ్యి పెట్టి తద్దినం పెట్టి నీళ్లు విడిచిపెడుతుంటే కష్టపడి ఇద్దరు కొడుకుల్ని కన్నాను, దౌర్భాగ్యుల్ని కన్నాను. వాళ్ళిద్దరూ ఏనాడు తద్దినం కలిసి పెట్టరు. ఒక్క చేతి మించే నీళ్లు పడతాయి, రెండో చెయ్యి కనపడదు ఇప్పుడు. కానీ ఆ వాణ్ణి కండానికి పెంచడానికి ఎంత కిలీశపడ్డానో, వాడి క్షేమం కోసం ఆఖరి ఊపిరి వరకు ఎంత తాపత్రయపడ్డానో అని ఏడవరు పితృదేవతలు. అదే ఆ మనిషి జన్మకి ప్రయోజనం. నేను మిమ్మల్ని ఉద్దేశించి అంటలేదని గుర్తించండి. ఏదో ఒక ఊహాజనిత.